Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ రైతు బంధు నుంచి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అది ఏంటంటే, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధుని అమల్లో చేస్తామనే మాట ఇచ్చారు. దానికి ప్రకారమే అమల్లో అయితే నడుస్తున్నది. కానీ ఇది ఎలా నడుస్తున్నది, ఎన్ని ఎకరాల వాళ్ళకి పడ్డాయి, ఇప్పటి వరకు ఎంతమందికి పడలేదు, అసలు పడతాయా లేదా, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా ఎన్ని లోక్సభది, దానివల్ల పడతాయా, ఇప్పుడు ఏమన్నా ఆఫ్ చేస్తారా అనే దాని మీద పూర్తి వివరాలు అయితే మీకు అందించబోతున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు మేము ఇచ్చే అప్డేట్ ద్వారా ప్రతి ఒక్కరికైతే మంచి మీకు రైతు బంధు వచ్చింది రాంది, ఒకవేళ ఎప్పుడు పడుద్ది అనే పూర్తి వివరాలు అయితే మీకు అందించబోతున్నాం. ఒకవేళ మీకు పడితేనేమో ఎస్ అని, పడకపోతే నో అని అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎప్పుడు పడుద్ది, ఏంది, ఎన్ని ఎకరాల లోపు వారికి పడుద్ది అనేది మేము పూర్తి వివరాలు అందించబోతున్నాము. మనం రైతు బంధు చూసుకున్నట్టయితే ఇప్పుడు తెలంగాణలో ఎలా ఉన్నదంటే పరిస్థితి, సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీల అమలు పథకం, 6 గ్యారెంటీలు అమల్లోకి తీసుకొచ్చారు 100 రోజుల్లోనే. దాంతోపాటు రైతు బంధు కూడా ఇప్పటి వరకు అయితే 3 ఎకరాలు నుంచి 4 ఎకరాలు ఉన్న వారికి అయితే అందరికీ పూర్తిగా పడ్డదని అయితే మనకి తెలుస్తున్నది. ఎందుకంటే మనం చూస్తున్నాము. దానితో పాటు ఈరోజు మనం చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, అసలు రైతు బంధు ఎవరెవరికి ఇస్తాం మేము, ఎవరెవరికి ఇయ్యము, ఎందుకు ఇస్తున్నాము, ఎందుకు ఇయ్యము అనే దాన్ని పూర్తిగా అయితే వివరించారు. అది ఏంటంటే రైతు బంధు అనేది అయితే ఒక ప్రజలకి, నిరుపేదలకు ఉపయోగపడే పథకము. ఈ పథకాన్ని అయితే మేము అర్హులకు అయిన వారికి మాత్రమే ఇస్తామనేది చెప్పాడు. ఎవరైతే అర్హులు ఉన్నారో. ఎందుకంటే ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది ఏమంటే 100 ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అలా ఇవ్వను నేను, ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి మాత్రమే ఇస్తాను అని చెప్పింది. ఎందుకంటే మన ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడంటే సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పటివరకు హైదరాబాద్లో కానీ బయట కానీ ఎక్కడైనా దాదాపు 30 సంవత్సరాల కింద ఉన్న భూముల్ని, ఆ భూములకు కూడా ఇప్పుడు రైతు బంధు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ భూముల్లో లేఅవుట్లు వేసి బిల్డింగులు బిల్డింగులు కట్టారు. కానీ అలాంటి వాటికి కూడా రైతు బంధు అమల్లో ఉన్నది. మేము అలాంటి వాటిని అయితే వెరిఫై చేస్తున్నాం. వెరిఫై చేసి అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఇస్తాం అనేది చెప్పారు. దాని ప్రకారమే ఇప్పటి నుంచి 4 నుంచి 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే అయితే పూర్తిగా పడ్డాయని, పూర్తిగా అయితే అందరికీ అమలు చేశామని అయితే రైతు బంధు ఇచ్చిండ్రని చెప్పారు. మరి మీకు ఎవరికైనా పడకుండా ఉంటే 4 నుంచి 5 ఎకరాల మధ్య మా కామెంట్ సెక్షన్లో అయితే మీకు ఎందుకు పడలేదో కామెంట్ చేయండి. ఒకవేళ ఇప్పటివరకు ఎవరైనా తెలియక దరఖాస్తు చేసుకొని వారు అయితే వెంటనే దరఖాస్తు చేసుకుని, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే పథకం ఏదైనా మనకి అమలు కావాలి. ఎందుకంటే మనం కట్టే ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బుల్ని మనకి ఈరోజు పథకాల రూపంలో మనకి అందిస్తున్నారు.
దానితో పాటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మొన్న భట్టి విక్రమార్క గారు ఏం మాట్లాడారంటే, ఇప్పటివరకు 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు ఉన్న వారికి ఇచ్చాము, 5 ఎకరాలు ఉన్న వారికి అమలు చేస్తున్నామని చెప్పారు. ఇవన్నీ చూసుకున్నట్టయితే త్వరలో అయితే పడని వారికి అయితే త్వరలోనే ఈ 2-3 డేస్లో అయితే రైతు బంధు పడుతుందని తెలుస్తుంది. అదేవిధంగా 5 ఎకరాలు పైన ఉన్న వారికి అయితే 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ 2-3 రోజుల్లో అయితే రైతు బంధు పడుతుంది. ఎవరు దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఒకటే మాట చెప్పారు, ప్రతి ఒక్కరికి రైతు బంధు అయితే అందిస్తాం మేము, ఎందుకంటే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, ఎవరికి మేము ఆపము, కానీ అర్హతలు ఉన్న వారికి మేము అందిస్తాము. ఇల్లు కట్టి, ఫ్లాట్స్ కట్టి, బిల్డింగ్లు కట్టిన భూములకైతే మేము ఇయ్యమని అయితే తేల్చి చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్ అయితే తక్కువ ఉన్నది ఈ రోజులలో. దాదాపు ఇప్పటివరకు ఉద్యోగులకు కూడా చాలా మందికి శాలరీలు ఇవ్వని పరిస్థితి అయితే చూస్తున్నాము. కాబట్టి అర్హతలు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి అయితే రైతు బంధు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటివరకు మీకు ఎవరికైనా రైతు బంధు పడకుండా ఉంటే మటుకు వెంటనే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానితో పాటు ఎవరైనా దరఖాస్తు చేయని వారు కానీ, కొత్తగా భూములు తీసుకున్న వారు కానీ ఉంటే ఎమ్మటే అప్లై చేసుకోండి. ఎందుకంటే దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా రైతు బంధు పడే అవకాశం అయితే ఉన్నది. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం 100 ఎకరాలకు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 5 ఎకరాలకు కూడా ఇవ్వడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నది. అలాంటి పరిస్థితుల్లో అయితే తెలంగాణ ప్రభుత్వం ఉన్నదని అర్థమవుతున్నది ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే. కాబట్టి 9 నుంచి 10 ఎకరాలు ఉన్నవారు ప్రతి ఒక్కళ్ళు అయితే కామెంట్ చేశారు నాకు కూడా, ఏమని ఇప్పటి వరకు మాకు రైతు బంధు పడలేదు, ఎప్పుడు పడతాయి, అసలు పడతాయా లేదా అని అయితే చాలామంది ఆందోళనలో ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరికైతే రైతు బంధు పడుద్ది. 9 నుంచి 10 ఎకరాలు ఉన్నా కానీ, ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ అయితే రైతు బంధు పడుద్ది ఈసారి అయితే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు అమలు చేసే పనిలో ఉన్నారు. కాకపోతే కొంతమందిని అయితే గుర్తిస్తున్నారు. ఆ గుర్తించిన వారి మటుకైతే రైతు బంధు ఇవ్వము అని అయితే తేల్చి చెప్పారు. కానీ మిగతా ప్రతి ఒక్కరికైతే రైతు బంధు అందుద్ది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ రైతు బంధు గురించి మీకు తెలియాలనుకుంటే మా ఛానల్ని అయితే ఏమంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel. మీరు మా ఛానల్ని షేర్ చేసినట్టయితే చాలామంది తెలియని వారికి కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ తెలిసే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఎవరైనా రైతు బంధు రాకపోతే ఆందోళన చెందొద్దు, ప్రతి ఒక్కరికైతే రైతు బంధు పడుద్ది. Thank you for watching our channel.